కష్టమో నష్టమో కొందరు ఎన్నో ఇబ్బందులు చూస్తూ ఉంటారు. మా జీవితం ఇలాగే ఉంటుంది అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకుండా అందరికీ నమస్కారం. జ్యోతిష్యానికి సంబంధించినటువంటి సందేహాలు అందరికీ ఉండడం జరుగుతుంది. మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యకు పరిష్కారం కావాలి అనుకుంటే మీ పుట్టినరోజు వివరాలతో జన్మ జాతక చక్రాన్ని నిర్మాణం చేపించుకొని ఆ జన్మ జాతక చక్రంలో దశ, అంతర్దశలు మరియు మీకు ఉన్నటువంటి గ్రహ స్థితి ప్రకారము మీకు ఏదైనా మంచి చెడుల విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే జాతక పరంగా అన్ని విధాల కూడా జాతక పరిశీలన చేపించుకొని దాని నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కష్టమో నష్టమో కొందరు ఎన్నో ఇబ్బందులు చూస్తూ ఉంటారు. మా జీవితం ఇలాగే ఉంటుంది అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకుండా ఒక్కసారి జాతక పరిశీలన కనుక చేపించుకోగలిగితే మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రోక్తంగా జాతక పరిశీలన కావాలి, శాస్త్రోక్తమైనటువంటి పూజల ద్వారా శాశ్వత పరిష్కారం కావాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ను సంప్రదించి మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోగలరు.